నమస్కారం అండి. మేము నాంగో Seed India Private Limited company నుంచి వచ్చామండి. నా పేరు రమేష్ యాదవ్. ఈరోజు మనము పుంగనూరు మార్కెట్ మన వనగనపల్లి విలేజ్లో ఉన్నామండి. ఈరోజు మనం ఇక్కడ శివారెడ్డి అనే రైతు సలార్ అనే వెరైటీ వేశాడు టమాటా. ఈ సలార్ గురించి మనం అతని మాటలో తెలుసుకుందాము. శివారెడ్డి నమస్తేనా?
నమస్తే సార్.
ఓకే, సలార్ మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారన్నా?
2 ఇయర్స్ నుండి వేస్తున్నాం.
2 ఇయర్స్ నుంచి. ఎలా ఉందన్న వెరైటీ?
Variety super బాగున్నది.
సూపరా? ఓకే ఓకే ఓకే. అంటే ఏ రకంగా?
కాయ సైజు కానీ, కాయ ఈల్డింగ్ కానీ, ఒక వమ్మ 6 గాయలు 7 గాయలు తక్కువ కన్నా వదిలేదు కానీ బాగున్నది.
ఓకే
రోగం తక్కువ, మందు అంత ఎక్కువ అడగదు.
ఓకే
దాన్ని బట్టి బాగున్నది.
ఓకే ఓకే ఓకే.
పోయినసారి చేసినాము, 100 రూపాయలు రేట్ అమ్మినా కూడా డబ్బులు మిగిలినాయి, కాయ
అంటే 100 రూపాయలు మీ డబ్బు రేటు ఉన్నా కూడా మీకు డబ్బులు మిగిలినాయి.
డబ్బులు మిగిలినాయి.
ఓకే, అంటే ఈల్డింగ్ బాగా వచ్చింది.
ఈల్డింగ్ బాగా వచ్చింది.
ఈల్డింగ్ బాగా వచ్చింది.
పై కాయ సైజు వస్తుంది, కింద కాయ అదే సైజు వచ్చింది.
ఓకే ఓకే. ఇది మెతువన వస్తుందండి కాయ ఏమన్నా మచ్చ కానీ ఏమన్నా డిస్కలర్ కానీ?
మెతుకు రాదు, మచ్చ కానీ మెతుకు కానీ వెయిట్ లెస్ లైటే. కాయ సైజు ఎక్కువ ఉంటుంది కాబట్టి లైట్ వెయిట్ లెస్ ఉంటుంది అంతే కాయ.
ఇప్పుడు ఇది ఏ నెలలో ప్లాంటింగ్ చేశారండి?
ఇది వచ్చి నవంబర్లో వేసాము.
నవంబర్, అంటే వింటర్ సీజన్లో వేశారు. సో ఎప్పటిదాకా కంటిన్యూ అవుతుంది ఇది?
నవంబర్ 15. ఇది ఫిబ్రవరి వరకు కంటిన్యూ అవుతుంది.
ఫిబ్రవరి దాకా. అంటే మళ్ళీ సమ్మర్ సోయింగ్స్ కూడా ఏమైనా చేస్తారా ఈ వెరైటీ సలార్?
ఫిబ్రవరి లాస్ట్ వరకు మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఇది కంపల్సరీ చేస్తాం. ఈ వెరైటీని అప్పుడు కూడా నా దొరికిన కొంచెం తక్కువ నాట్యమండి.
ఓకే.
అంటే కొంతమంది డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, ఇది మెతుకు వస్తుంది సమ్మర్లో వేస్తే అన్న.
లేదు లేదు, మెతుకు వస్తుంది అంటే మనం వేసే ఎరువుల వల్ల వస్తుంది.
మన ఎరువుల వల్ల మీరు.
ఎరువుల వల్ల మెతుకు వస్తుంది. బాగా నా చెట్టు బాగా రావాలా అని చెప్పి కొంచెం ఎక్కువ ఎరువులు ఇవ్వనేసి దానివల్ల మెతుకు వస్తుంది.
మెయింటెనెన్స్,
కానీ మిగిలిన తోట అయితే బాగుంటుంది,
సో ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ కానీ కరెక్ట్గా ఉంటే సమ్మర్లో అయినా కూడా మెతుకు రాదు, మంచి దిగుబడి వస్తుంది అంటారు.
బాగుంటుంది. చూడండి, ప్రతి వమ్మము డబుల్ అమ్మాలు వస్తాయి.
ఓకే ఓకే.
ఏది వచ్చినా కూడా రెండు అమ్మాలు వస్తాయి.
ఒకసారి చూపించండి, చూపించండి.
ఎక్కడన్నా చూడండి, వచ్చింది ఒప్పమంటే డబుల్ అమ్ము. ఇక్కడ చూడండి, వచ్చింది అంటే డబుల్ అమ్మాలు వస్తాయి.
Okay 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 okay
ఎక్కడ కొన్న సిగురు కూడా కానీ దానివల్ల కాయ మనకు వదుబాట బాగా అవుతుంది, సైజు ఉంటుంది. మార్కెట్లో ఎప్పుడు పోయినా మన టాప్ రేట్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఇది 55 డేస్ అన్న క్రాప్?
50, 55, 56 days ఉంటుంది.
50. Okay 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 okay.
జనవరి 5, 10కి వస్తాయి.
ఒకసారి ఫీల్డ్ చూపించండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
55 డేస్.
శివారెడ్డి గారు కదా మీ పేరు?
శివకుమార్ రెడ్డి.
శివకుమార్ రెడ్డి. శివకుమార్ రెడ్డి గారి ఎక్స్పీరియన్స్ ప్రకారము సలార్ అనేది గత 3 సంవత్సరాల నుంచి ఆయన కంటిన్యూస్గా రెగ్యులర్గా వేస్తున్నారు. వింటర్ క్రాపే కాదు, సమ్మర్ సీజన్ కూడా ఇది ఈ సలార్ అనే వెరైటీ బాగా సెట్ అవుతుంది. కాకపోతే ఈ ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ అనేది జాగ్రత్తగా కనుక చేసుకుంటే మెతుకు అనేది రాదు. ఇది ఒక అపోహ మాత్రమే.
మెతుకు లేదు, కాయ లేదు.
చాలామంది కావాలని ఒక రకమైన దుష్ప్రచారం చేస్తున్నారు. దయచేసి రైతులందరూ కూడా ఇది గమనించి ఇది దాదాపు 20 నుంచి 22 కటింగ్ల దాకా కూడా సైజు తగ్గట్లేదు. ధైర్యంగా వేసుకోవచ్చు. సమ్మర్లో ఎంత సమ్మర్ అయినా టెంపరేచర్ తట్టుకుంటుంది. కాబట్టి సలార్ అందరూ కూడా సాగు చేసి మంచి దిగుబడులతో పాటు మంచి లాభాలు పొందాల్సిందిగా కంపెనీ పరంగా మీ అందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది మెయిన్ ఏమిటంటే ఆకు కొంచెం ఎక్కువ వస్తుంది. ఎండాకాలం ఆకు ఎక్కువ వస్తే కాయ ఈల్డింగ్ బాగుంటుంది.
Okay okay okay.
కొంచెం నీడ వస్తుంది, వచ్చి నువ్వు పోతుంటే అట్లే తీసుకుంటుంది ఎండాకాలం. దానివల్ల ఆకు బాగా వస్తుంది, చెట్టు గుబురు బాగుంటుంది. వల్ల నీకు ఈల్డింగ్ ఇప్పుడు చూడండి, ఆ సైడ్లో కాయలు కూడా పై కాయలు కూడా ఏ సైజు వచ్చినాయి.
Okay.
కింద కాయలు ఎన్ని ఉన్నాయి, ఇక్కడ పై కాయలు కూడా ఏ సైజు వచ్చినాయి చూడండి.
ఓకే.
అదే గొప్పదనం ఉంది.
పై కాయ కూడా ఒకే సైజు వస్తుంది. ఏ వంబాలు చూసినా కూడా డబుల్ వంబాలు చూడండి. ఇక్కడ చూడండి, ఇట్లా ఎక్కడ చూసినా కూడా ఏ పూత డబ్బు రాపోయేది కానీ, ఏ ముందు ఇది కానీ ఏమీ ఉండదు.
సరే, మీరు మిగతా రైతులు కూడా చెప్పండి అన్న, శివకుమార్ అన్న.
అది వాళ్ళు ఇదన్న, మనం చెప్పేదాని కాదు.
ఓకే.
వాళ్ళు చూస్తారు, వాళ్ళకి నచ్చా తోట చూడాలంటే వచ్చి చూసుకుంటే తెలుస్తుంది ఇంకా బెస్ట్ కదా.
Okay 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 okay
ఈసారి ఫీల్డ్ పెట్టినప్పుడు ఆ ఫీల్డ్లోనే మాట్లాడిస్తే వాళ్ళు
ఫీల్డ్ పెట్టామన్నా పోయినసారి 250 మంది 300
okay.
అంటే సమ్మర్ సీజన్లో.
మంది వచ్చారు కులోళ్ళు.